నితిన్ హీరోగా శ్రీలీల హీరోయిన్గా వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా రాబిన్ హుడ్ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది యాక్షన్ కామెడీ థ్రిల్లర్గా రూపొందిన ఈ సినిమాకు జీవి ప్రకాష్ సంగీతం అందిస్తుండగా ఇందులోని స్పెషల్ సాంగ్ను కేతికా శర్మ చేసింది భీష్మ తర్వాత నితిన్ వెంకీ కుడుమల కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై అందరికీ భారీ అంచనాలున్నాయి గతంలో వీరి కాంబోలో వచ్చిన భీష్మ సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే ఇప్పుడు రాబిన్ హుడ్ దాన్ని మించి హిట్ అవుతుందని అటు నితిన్ ఇటు డైరెక్టర్ వెంకీ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు దానికి తగ్గట్టే సినిమాకు సంబంధించిన పాటలు పోస్టర్లు టీజర్ కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది ఇదిలా ఉంటే ఈ మూవీలో ఆస్ట్రేలియన్ స్టార్ క్రికెటర్ సన్ రైజర్స్ మాజీ కెప్టెన్ డేవిడ్ వార్నర్ ఓ గెస్ట్ రోల్ చేసిన విషయం తెలిసిందే వార్నర్ కు సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడం మరీ ముఖ్యంగా తెలుగు సినిమాలంటే ఎక్కువ ఇష్టమని అందరికీ తెలుసు తెలుగు సినిమాలకు సంబంధించిన ఎన్నో రీల్స్ ను చేసి ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు వార్నర్ ఇంట్రెస్ట్ను క్యాష్ చేసుకోవాలనే ఆలోచనతోనే రాబిన్ హుడ్ టీమ్ ఆయన్ని గెస్ట్ రోల్ కోసం ఒప్పించారు రీసెంట్ గానే సినిమాలో ఆయన లుక్ కు సంబంధించిన పోస్టర్ను కూడా మేకర్స్ రిలీజ్ చేశారు ఆ పోస్టర్లో వార్నర్ షార్ట్ హెయిర్లో మాస్ ఎక్స్ప్రెషన్స్ తో కనిపించాడు ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు చిత్ర యూనిట్ డేవిడ్ వార్నర్ను చీఫ్ గెస్ట్ గా తీసుకురావడానికి ప్రయత్నిస్తుందట ఇప్పటికే ఆ ఈవెంట్ కు సంబంధించిన పర్మిషన్స్ కూడా వచ్చాయని హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను చాలా భారీ ఎత్తున చేయాలని మేకర్స్ డిసైడ్ అన్నట్టు తెలుస్తోంది వార్నర్తో పాటు పలువురు సినీ సెలబ్రిటీలు కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రానున్నారని సమాచారం ఇదే నిజమైతే హుడ్ మూవీపై హైప్ ఆకాశాన్ని అంటడం ఖాయం